రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో భారీ మద్యం పట్టివేత. అక్రమ మద్యంపై ఉక్కుపాదం మోపిన ఆబ్కారీ అధికారులు. ఇతర రాష్ట్రాల నుంచి గోవా, హర్యానా, ఢిల్లీ, మధ్యప్రదేశ్, వెస్ట్ బెంగాల్ సుంకం చెల్లించిన మద్యాన్ని పట్టుకున్న రాజేంద్ర ఎక్సైజ్ పోలీసులు. కోటి 83 లక్షల అక్రమ మద్యాన్ని స్వాధీనం చేసుకున్న ఆబ్కారీ పోలీసులు. మద్యం సీసాలను రోడ్ రోలర్ సహాయంతో ధ్వంసం చేసిన ఆబ్కారీ అధికారులు.
ఈరోజు శంషాబాద్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో, రంగారెడ్డి డివిజన్ పరిధిలో ఉన్న ఎక్సైజ్ స్టేషన్ శంషాబాద్ పరిధిలో మే 23 నుంచి డిసెంబర్ 23 వరకు నమోదైనటువంటి కేసులు 686 కేసులలో సుమారు 10,222 లీటర్ల నాన్ డ్యూటీ పెయిడ్ సుంకం చెల్లించినటువంటి మద్యాన్ని ఎయిర్పోర్ట్ నుంచి అక్రమంగా తీసుకొస్తున్నటువంటి దాన్ని ఎక్సైజ్ సిబ్బంది సీజ్ చేయడము, దాని మీద కేసులు నమోదు చేయడము, అట్టి కేసుల నమోదు చేసి ప్రాసిక్యూషన్ కూడా చేస్తున్నాము. ఎట్ the same time దాని యొక్క ఈ వర్త్ 1,83,00,000 విలువ ఉన్నది. సుంకం చెల్లించకుంటే మన ఇతర రాష్ట్రాల నుంచి, అంటే గోవా, ముఖ్యంగా గోవా, హర్యానా, ఢిల్లీ నుంచి పబ్లిక్ కొంతమంది ఆర్గనైజ్డ్ కూడా తీసుకురావడం జరుగుతుంది. దాంతో ఒకటి మనకు తెలంగాణ స్టేట్కి రావాల్సిన రెవెన్యూ లాస్ అవుతుంది. ఇంకోటి కూడా అక్కడ వచ్చే లిక్కర్ ఎంతవరకు కరెక్ట్ ఫిట్, కెమికల్గా ఫిట్ అనేది కూడా మనకు కొంచెం సస్పీషియస్గా ఉంది. కాబట్టి ఈ అక్రమంగా తీసుకురావడం అనేది కూడా చట్టరీత్యా, ఎక్సైజ్ చట్టరీత్యా నేరం. కావున పబ్లిక్ అప్పీల్ ఏంటంటే అటువంటిది తీసుకురాకూడదు, మన తెలంగాణ ఎక్స్చెక్కర్కి లాస్ చేయకూడదు. ఎట్ the same time అటువంటిది తీసుకొచ్చి కూడా ఆరోగ్యాలు కూడా కాపాడుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాము.
Right sir.